ఒక గ్రామంలో ఒక రైతు నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా పేదవాడు. అతనికి సరిగా ఇంట్లో తినడానికి తిండి కూడా లేదు. వాళ్ళ అమ్మ ఆరోగ్యం కూడా బాగుండేది కాదు. హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉండేది. అయితే ఒకరోజు అతను అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అనుకోకుండా ఒక దేవత ఆకాశం నుండి అలా భూమి మీదకి వచ్చి తన ముందు ప్రత్యక్షమయ్యి, నీకు ఏం వరం కావాలో చెప్పు అని అతడిని అడుగుతుంది. అతడు ఏమీ ఆలోచించకుండా, ఈ భూమి మీద చాలామంది ఆకలితో చనిపోతున్నారు, వాళ్ళ ఆకలి మొత్తం తీరాలి అని అడుగుతాడు. ఆ దేవత ఆశ్చర్యపోయి సరే అని చెప్పి వరమిస్తుంది. అయితే ఆ దేవత ఇంకా ఆశ్చర్యంలోనే ఉంటుంది. ఎందుకంటే ఆ అబ్బాయి తన గురించి కోరుకోకుండా నిస్వార్థంగా అందరి కోసం కోరుకున్నాడు అని చెప్పేసి, ఈ భూమి మీద నువ్వు ఏం కోరుకుంటే అది జరుగుతుంది అని వరం ఇస్తుంది. అతను ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్తూ వెళ్తూ మార్గమధ్యంలో ఆలోచిస్తూ వాళ్ళ మదర్ బాగైపోవాలి, నేను వెళ్ళేసరికి లేవాలి అని కోరుకుంటాడు. వాళ్ళ మదర్ బాగైపోయి తింటూ ఉంటుంది. అసలు జరిగిందంతా వాళ్ళ మదర్తో చెప్పుకుంటాడు. తనకు శక్తులు వచ్చినట్టుగా, దేవత తనకు శక్తులు ఇచ్చినట్టుగా చెప్పేస్తాడు. తర్వాత నుండి తను ఏం కోరుకుంటే అది జరుగుతుంది. పంట బాగా పండాలని కోరుకుంటాడు. వెంటనే పంట చాలా బాగా పండుతుంది. వాళ్ళ మదర్ ఇవన్నీ చూస్తూ చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది. తనలో ఇన్ని శక్తులు ఎలా వచ్చాయి అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. తాను ఈ భూమి మీద వాళ్ళ ఫ్రెండ్స్కు ఉన్న ప్రాబ్లమ్స్, కష్టాలని అన్నిటినీ ఒక్కటొక్కటిగా అందరికీ తీరిపోవాలని మనసులో కోరుకుంటూ అన్నీ తీర్చేస్తాడు. వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటూ ఉంటారు. అలాగే భూమి మీద ఉన్న చాలామందికి ఫుడ్ దొరకాలి అని చెప్పేసి కోరుకుంటాడు. అది కూడా జరిగిపోతుంది. చాలామంది హ్యాపీగా సంతోషంగా ఉండేలాగా చేస్తాడు. తను ఒక కోటలో ఉండాలని తన కోరిక ఉంది, అది కూడా తీర్చేసుకుంటాడు. చాలామంది కోరికలు తీర్చుకుంటూ తన కోరికలు తీర్చుకుంటూ అలా వెళ్ళిపోతాడు. అయితే మంచి పనులు చేసే వాళ్ళకి దేవుడు ఎప్పుడూ వాళ్ళ ముందుండి వెంట నడిపిస్తాడు. వాళ్ళ పక్కన ఉండి అన్నీ వాళ్ళ బాగోగులు చూసుకుంటాడు. ఎప్పుడూ దేవుడు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూనే ఉంటాడు.